Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే evening to night routine vlog అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు 3:30 అయింది. ఈరోజు చేతన్ మార్నింగ్ 12కి పడుకుని 2కి లేచి 2:30కి లంచ్ చేశాడు. కాసేపు ఒక 1 అవర్ పడుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు పడుకోనివ్వట్లేదు. ఫుల్గా అస్తమానం వచ్చి పిలుస్తూనే ఉన్నా, డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. ఆడుకోమని టాయ్స్ ఇస్తే అదంటాడు ఇదంటాడు, ప్రతి నిమిషానికి నా ముందే ఉన్నాడు, కానీ అలా పిలుస్తూనే ఉన్నాడు. అసలు నాకు ఇది హెడ్ఏక్ వచ్చేస్తుంది, ఇంక ఇలా అవ్వదు, ఇలా పడుకుంటే ఇంకా హెడ్ఏక్ ఎక్కువైపోద్దని లేచేసాను. ఇంక ఇప్పుడే జస్ట్ టీ పెట్టాను అనమాట, కొంచెం టీ తాగుదామని. అండ్ అలాగే వీడికి సగ్గుబియ్యం పాయసం చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా చేసేయడానికి స్టార్ట్ చేశాను. ఇంకా సీతాఫలాలు ఉన్నాయి, అది మొత్తం అంతా గ్రేట్ చేసేసి యాడ్ చేస్తాను అనమాట, లోపల ఉన్న పల్ప్ మాత్రం. నిన్నైతే సీతాఫలం జ్యూస్ చేసి ఇచ్చాను, పర్వాలేదు, కొంచెం కూల్గా ఉంటే తాగుతాడు అనమాట. ఆ ఫ్రూట్స్ అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసే ముందే, జ్యూస్ చేసే ముందే తీస్తున్నాను, అలా అయితే తాగుతున్నాడు. ఇంక డైలీ అలా ఎందుకులే అన్నట్టుగా ఈరోజు నార్మల్గా సగ్గుబియ్యం పాయసం చేసి దానిలో యాడ్ చేద్దాం అనుకుంటున్నా. మనమైనా సగ్గుబియ్యం సేమియా వేసుకుని పాయసంలా చేసుకుని ఇది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సీతాఫలం పాయసం అని చేస్తారనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తారా? మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే నేను కాస్త టీ పెట్టుకుని తాగేసి ఇంకా ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాలి. ఇంకా న్యూస్కి కూడా వెళ్ళాల్సింది ఉంది. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో నేనైతే ఇంకా మధ్యాహ్నమే లంచ్ అయిన తర్వాత సగ్గుబియ్యం నానబెట్టేసి పెట్టేశానండి. నానబెట్టేస్తే ఏంటంటే కొంచెం త్వరగా కుక్ అయిపోతాయి కదా, అండ్ గ్యాస్ కూడా కొంచెం సేవ్ అవుతుంది అనుకోండి, అండ్ కుకింగ్ టైం కూడా తగ్గుతుంది, మనకు కూడా టైం కొంచెం సేవ్ అవుతుంది అందుకనే. అండ్ ఇక్కడైతే పప్పు నానబెట్టాను, ఇడ్లీకి వేయాలి గ్రైండర్లో. అండ్ ఇక్కడ సీతాఫలాలు కూడా బయట పెట్టేశాను. మీన్వైల్ నా కోసం టీ కూడా పెట్టేసుకుని ఇదైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కుక్ చేసేస్తున్నాను అనమాట సగ్గుబియ్యం జావలా కూడా. ఇంకా ఈ పాయసంలాగా చెప్పాను కదా ఇంతకుముందు కూడా, మనం సేమియా వేసుకుని నార్మల్ పాయసంలా చేసుకున్నా కూడా ఈ కస్టర్డ్ యాపిల్ యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. దీన్ని సీతాఫలం పాయసం అంటారనమాట. అంటే సీతాఫలం ఫ్లేవర్ నచ్చే వాళ్ళకి దాన్ని ఏ ఫామ్లో తినాలన్నా ఇష్టం అవుతుంది కదా, సో అలా అనుకోవచ్చు. ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళకి నచ్చకపోవచ్చు మేబీ. నాకు సీతాఫలం అంటే ఇష్టమే, అందుకే నాకు ఏ ఫామ్లో అయినా సరే ఇష్టంగానే అనిపిస్తుంది. సో అందుకే మీలో ఎవరికన్నా ఆ టేస్ట్ ఉందేమో అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇక్కడ లాస్ట్లో యాడ్ చేసింది నేను పటికి బెల్లం పొడి అనమాట. దాన్ని పటికి బెల్లం తెచ్చుకుని ఇలా పౌడర్ చేసుకుని ఉంచుకుంటాను. సో నెక్స్ట్ అది కూడా పౌడర్ వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి టీ పెట్టుకున్నాను కదా, అది తెచ్చుకుని బెడ్రూమ్లో కూర్చుని అయితే ప్రశాంతంగా టీ అయితే ఆస్వాదిస్తున్నాను అనమాట.
చేతనైతే ఇక్కడ నా ముందే కూర్చుని ఆడుకుంటూ ఉన్నాడు. ఈలోగా ఇంకా టీ తాగేసిన తర్వాత సీతాఫలం ఇంకా ఒలిచేద్దామని తీసుకొచ్చాను. వాడి ముందే కూర్చుని పీల్ చేస్తాను, ఏ ఫ్రూట్ అయినా వెజిటేబుల్ కట్టింగ్ అయినా అంతా కూడా. అంటే ఏదో కొంచెం ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి. చేతన్ చాలా ఫస్సీ ఈటర్ అండి. కొత్త ఫుడ్ ఏదన్నా వాడికి అలవాటు చేయాలంటే చాలా కష్టమైన పని అనమాట. అంత ఈజీగా ఏం నోట్లో పెట్టడు, నచ్చిందంటే దాన్ని వదిలిపెట్టడు అనమాట. చాలాసార్లు చెప్పాను కదా మీతో. సో అలా ఉంటుంది వాడితో.
ఈ గుజ్జుని ఇలా గ్రేట్ చేసేసి చక్కగా స్పూన్తో చేసామనుకోండి, మెత్తగా కిందకి దిగుతుంది. సో అది సేమియాలో యాడ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఒలిచేటప్పుడు అడిగాను చేతన్ని, అస్సలే వద్దంట, జ్యూస్ కూడా వద్దంట. సో ఇలా దీన్ని గ్రేట్ చేస్తామనుకోండి, ఆ పల్పు వాడికి తెలియకుండా దీనిలో మిక్స్ అయిపోద్ది అనమాట. సో ఏదో విధంగా ఫ్రూట్ ఇలా చేయడం. చూసారా ఎలా వచ్చేస్తుందో దీనిలో గుజ్జంతా. ఈవెన్ గింజలు తీయకపోయినా బాగానే వస్తుంది. నేను రాదేమో అనుకుని ముందు ఫస్ట్ కొన్ని గింజలు తీసాను, తర్వాత వేసి చూద్దాం బాగానే వస్తుంది కదా అని. ఇది స్టీల్ స్ట్రైనర్ అండి మిడిల్లో, అందుకే వస్తుంది, ప్లాస్టిక్ అయితే రాదు, స్టీల్ది అయితేనే బెస్ట్. అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఇది జ్యూస్ కోసం మాత్రమే ఉంచుతాను, చేతనికి ఎప్పుడైనా జ్యూస్ చేసినా మేము జ్యూస్ చేసుకున్నాం అన్నట్టు. టీది అయితే మళ్ళీ స్మెల్ మారిపోద్ది కదా, దాంతో చేయకండి. జ్యూస్ స్ట్రైనర్ అయితే బెస్ట్. అండ్ స్టీల్ది కాబట్టి గింజలు ఉన్నా సరే వచ్చేస్తుంది.
సో మంచిగా మిక్స్ చేసేసాను అనమాట ఈ పాయసంలో వేసేసి. చూసారా ఏం తెలీదు అసలు, మనం వేసినట్టు కూడా తెలియదు అనమాట చూడటానికి.
సేమ్ ఇది కదా, ఎలా ఉంది? అమ్మీ అమ్మయ్యా ఎవరు చేశారా? ఆంటీ ఇచ్చారా? బొంద తాగండి, పైకి వెళ్దాం. తాగుతావా? పోనీ గ్లాస్తో తాగుతావా? ఇలా తాగుదా, క్రీమ్ పెడుతుందా?
నేను ఎంత వ్యయ ప్రయాసలు కోర్చి మరీ చేస్తే చేతనికేమో అది అసలు నచ్చలేదు. ఎంతసేపు అనుకుంటున్నారు, హాఫ్ అన్ అవర్ అవి చూపించి ఇవి చూపించి అది చెప్పి ఇది చెప్పి నాకు అసలు ఓపిక నశించేసింది. కానీ ఏదో ఒకటి తినాలి కదా అన్నట్టుగా ఇంకా పెట్టా అనమాట. బట్ అందులో హాఫ్ అయితే తిన్నాడులేండి, ఇంకా మిగిలిన హాఫ్ నేనే తినేసాను. ఇంకా అస్సలు చిరాకు వచ్చేసింది నాకైతే. అక్కడ రిమోట్ ఇస్తే ఏదో కొంచెం, అది మా కూలర్ రిమోట్ అనమాట, ఏదో కొంచెం అలా మేనేజ్ చేసి పెడితే కొద్దిగా తిన్నాడు అంతే. ఆ రిమోట్ వల్ల, అంటే అంకుల్ వాళ్ళ కార్ రిమోట్ ఉంటుంది అనమాట, దాన్ని నొక్కితే కార్ సౌండ్ వస్తుంది కదా, సో అలా సౌండ్ చేస్తే ఇష్టం అనమాట వాడికి. అది సౌండ్ వస్తుంది గట్టిగా ప్రెస్ చేయాలి ఇది అని చెప్పేసి మ్యానిపులేట్ చేసి ఏదో కొంచెం ఫీడ్ చేయగలిగాను. సగమే తిన్నాడు, మిగిలిన సగం చెప్పాను కదా నేనే తిన్నాను. ఇంకా చెప్పాను కదా చేతన్ చాలా పిక్కీ ఈటర్ అనమాట, వాడికి ఏది ఒక పట్టాన్ని నచ్చదు. ఏదైనా కొత్త ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయాలంటే నాకు చాలా కష్టం వచ్చింది అప్పటి నుంచి కూడా. సో ఇంకా పెద్ద అయితే వాడే తింటాడులే అన్నట్టుగా అన్ని ఫ్లేవర్స్ అలా అలా అలవాటు చేస్తున్నాను. కొంచెం ఓపిక తెచ్చుకుని చేస్తాను అంతే. మంచి ఫుడ్ మనం కొంచెం ఓపిక తెచ్చుకుని వాళ్ళకి అలవాటు చేస్తే ఫ్యూచర్లో అది మంచి హ్యాబిట్లా ఫామ్ అవుతుంది కదా. సో అందుకనే అనమాట అదే నా ప్రయత్నం. అయితే ఇక్కడ రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటా, నాకు ఏదైనా వర్కౌట్ అవుతుంది అనిపిస్తే మీతో షేర్ చేస్తాను. ఆ ప్రయత్నాలన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి టెర్రస్ పైకి వచ్చేసి నేనైతే వాకింగ్ చేసుకుంటున్నాను. చేతన్ వాడి క్రేన్ కారు తెచ్చుకున్నాడు, వాటితో ఆడుకున్నాడు కాసేపు. మళ్ళీ ఏమో నన్ను పట్టుకోమంటున్నాడు అనమాట. అలా ఒక్కొక్కసారి పట్టుకోమంటాడు, నేను వాడి వెనక పరిగెడుతున్నట్టు ఆడుతూ ఉంటూ వాకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. రెండు వైపులా మేనేజ్ చేసుకుంటూ కూడా ఒక్కొక్కసారి కంప్లీట్గా వాడుతూనే ఆడమంటాడు.
బాబాయ్తో ఫైటింగ్ చేస్తున్నావా? తప్పే, బాబాతో ఫైటింగ్ చేయకూడదు, బాబాతో మాట్లాడాలి. మాట్లాడు. హాయ్ బాబా, నమస్తే చెప్పు. హై ఫై. ఓ హాయ్ ఫై. ఇటు చూడు, ఇటు చూడు సార్, ఇటు చూడు, ఫేస్ చూపించవా? ఎవరు వేసుకోవాలి చిన్ని? భార్గవ్. శామి కూడా చిన్ని వేసుకోవాలి నీకు.
అండ్ ఇక్కడైతే చేతన్ సాయిబాబాతో మాట్లాడుతున్నాడు అనమాట. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో, మంచిగా గాలేస్తుంది, చాలా బాగుంటుంది మా టెర్రస్ పైన అట్మాస్ఫియర్ అయితే. అండ్ ఇంటి ముందు కూడా చాలా చెట్లు ఉంటాయి అనమాట. మంచిగా గ్రీనరీ అంతా కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా సన్సెట్ని ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మ్యాక్సిమం చేతన్ నేను టెర్రస్ పై రావడానికి ఎవ్రీడే ప్రిఫర్ చేస్తాము. సో వాడైతే అక్కడ బాబాగారి విగ్రహాలు రెండు ఉంటే వాడు రెండింటితో మాట్లాడుతూ ఆటలాడుతున్నాడు అనమాట. నన్ను బయటికి వెళ్దామంటే అమ్మ చున్నీ వేసుకో పదా అంటాడు. అలాగా చున్నీ వేసుకో చున్నీ వేసుకొని మాట్లాడుతున్నాడు. ఎవరికి చెప్తున్నావు నాన్న అంటుంటే బాబా గారు చెప్తున్నాడంట. అదే ఫన్నీగా అనిపించింది, అందుకే వాయిస్ ఉంచాను మీతో షేర్ చేద్దామని. సో ఇంకా నేను వాకింగ్ అయితే రెగ్యులర్గా మ్యాక్సిమం చేస్తానండి. అయినా ఈ మధ్య ఏంటో కొంచెం వెయిట్ గెయిన్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. చూడాలి, నేను కూడా ఇంకొన్ని మార్పులు అయితే చేసుకుందాం అనుకుంటున్నా. సో అవి ఏమన్నా చేస్తే మీతో షేర్ చేస్తానులేండి. ఎందుకంటే చేతన్ ఇంకా ఆల్మోస్ట్ ఫీడింగ్ అంతా మానేశాడు, ఇంకా జస్ట్ ఒక్క ఫీడ్ మాత్రమే ఉందన్నమాట. అది కూడా కంప్లీట్గా మాన్పించేస్తే ఇంకా మొత్తం అయిపోయినట్టే. అందుకు కొంత నేను ఈ మధ్య కాస్త తగ్గించాను అనమాట హెల్త్ మీద కాన్సన్ట్రేషను. మనకు కూడా ఒక్కొక్కసారి బోర్గా టయర్డ్గా అనిపిస్తుంది కదా, ఏం చేస్తాంలే అన్న ఫీలింగ్ అనమాట. సో దానివల్ల ఈ మధ్య నాకు ఎందుకో కొంచెం బాడీ స్టబాన్గా అయింది, వెయిట్ గెయిన్ అవుతున్నాను అన్న ఫీలింగ్ కలుగుతుంది. సో గెయిన్ అంటే వెయిట్ ఏం పెరగలేదు కానీ, అంటే నెంబర్స్లో పెరగలేదు కానీ నాకు బాడీ కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట. సో మనకు ఆ ఫీలింగ్ తెలుస్తుంది కదా, అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి మానేసామనుకోండి మనకు ఆ హెవీ ఫీలింగ్ కొన్ని రోజులకి అర్థమైపోతుంటుంది, మన బాడీ మనకు చెప్పేస్తున్నట్టు ఉంటుంది అనమాట. సో నాకు అలానే అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా స్ట్రిక్ట్గా కొంత స్టార్ట్ చేయాలి, చేస్తే మీతో కూడా షేర్ చేసుకుంటానులేండి. సో అది అండ్ ఇంకా టెర్రస్ పైన Terrace garden చూపించలేదు కదా ఈ మధ్యకాలంలో మీకు, అందుకే షేర్ చేశాను. అక్కడ ఆంటీ అయితే ఇంకా వేరేగా సెటప్ చేశారనమాట. గోడకి ఫ్రేమ్ పెట్టేసి పాదులు అవి ఎక్కించారు. అక్కడ ఆల్రెడీ బీరకాయలు కూడా వచ్చున్నాయి కదా. సో ఇంకా అవన్నీ మీతో షేర్ చేసేసి కాసేపు నేను చేతన అక్కడ చల్లగాలి కూర్చొని కిందకు వచ్చేసి ఇంకా క్యారెట్ ఫ్రై అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు డిన్నర్లోకి క్యారెట్ ఫ్రై చేస్తున్నాను.
మార్నింగ్ చేసిన పప్పుచారు ఉంది అండ్ దాంతోపాటు కొబ్బరి పచ్చడి కూడా చేశాను అనమాట, అది కూడా ఉంది. ఇంక క్యారెట్ ఫ్రై కూడా చేస్తే చేతన్ క్యారెట్ ఫ్రైతో తింటాడు. ఇంకా మేము మూడు కలిపి మేనేజ్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఈరోజు ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా నేను కొన్ని గిన్నెలు తోమాల్సింది ఉంది, అలాగే పప్పు కూడా రుబ్బాల్సింది ఉంది. అది గ్రైండర్లో వేయడం వచ్చిన తర్వాత చేద్దాంలే అన్నట్టుగా ఇంకా పక్కన పెట్టి ముందైతే ఫ్రై చేసేస్తున్నాను. ఎంత వీలైతే అంత పనులు కంప్లీట్ చేస్తాను, వచ్చిన తర్వాత మిగిలినవి కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు చేయాలనిపించదు, అలాంటప్పుడు ఇలానే కొంచెం లాస్ట్ మినిట్ పనులు అయితే అనమాట. లేకపోతే మ్యాక్సిమం 3, 3:30 ఆ టైంకి స్టార్ట్ చేసుకుని చేసేసుకుంటాను. ఒక్కొక్కసారి 4కి స్టార్ట్ చేసినా కూడా అయిపోతుంది. అండ్ ఇక్కడ నేనైతే నా పనులు నేను లోపల చేసుకుంటూ ఉంటే చేతన్ మీన్ వైల్ బయట బకెట్లు పట్టుకుని ఆడుతూ ఉన్నాడు అనమాట. మ్యాక్సిమం బయట ఆడిస్తానండి, అంటే ఈవినింగ్ టైమ్స్ అట్లా బాగుంటుంది కదా అట్మాస్ఫియర్. నేను ఇక్కడ కిటికీలోంచి చూసుకుంటూ ఉంటాను అనమాట, కిచెన్ విండోస్లోంచి చూస్తూ వాడిని ఆడుకుంటూ ఉండగానే నేను పనులన్నీ చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ అయిందంటే వాతావరణం చల్లబడిందంటే బయటే ఆడిస్తాను అనమాట. బయట ఎయిర్ కూడా చాలా మంచిది కదా, that morning నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లోనే ఉంటాడు కదా, ఇంకా అందుకనే మ్యాక్సిమం బయట ఆడించడానికి ప్రిఫర్ చేస్తాను. వాడు వెనక కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఆడుకుంటూ ఉంటాడు. లోపల నేను పనులు చేసుకుంటూ మధ్య మధ్యలో వెళ్తూ వస్తూ ఉంటాను అనమాట. అలా అయితే మేనేజ్ చేస్తాను మా హస్బెండ్ వచ్చేంత వరకు. ఒక్కొక్కసారి ఈవినింగ్ పని త్వరగా అయిపోతే టెర్రస్ పైన ఎక్కువసేపు కూర్చుంటాం అనమాట. అక్కడ కూడా మంచిగా చల్లగా లేస్తుంది. పిల్లలకి ఏంటంటే మంచి ఆక్సిజన్ ఉండాలి అండ్ బాడీ ఫుల్ ప్లే ఉండాలన్నమాట. అలా ఉంటే చాలా హెల్తీగా ఉంటారు. మనం ఎంత ఫుడ్ పెట్టినా ఎంత బాగా చూసుకున్నా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ బాగా ఉండి ఫ్రెష్ ఎయిర్లో వాళ్ళు తిరగలిగితే వాళ్ళ హెల్త్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. మనం కూడా అంతే కదా, మనం ఫ్రెష్ ఎయిర్లో తిరిగినప్పుడు చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఒక వారం 10 రోజులు ఇంట్లోనే ఏదైనా సిక్ అయ్యి ఉండిపోయామనుకోండి, అసలు బయటకు వెళ్ళకుండా చాలా చిరాగ్గా ఏదోలా అనిపిస్తుంటుంది కదా. సో అందుకే నేను మ్యాక్సిమం మేమిద్దరం కూడా ఈవినింగ్ టైమ్స్ అయితే బయట వరండాలో కూర్చుంటాం, లేదంటే టెర్రస్ పైన కూర్చుంటాం అనమాట. ఫ్రెష్ ఎయిర్ అయితే బాగానే ఎంజాయ్ చేస్తాము. అండ్ ఇంతకు ముందు వ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా, ఈవినింగ్ కూడా మా హస్బెండ్ బయటికి తీసుకెళ్తారనమాట. నైట్ కూడా రైడ్కి వెళ్ళి వస్తాం అనమాట. అలా అయితే పొద్దునుంచి సాయంత్రం దాకా ఇంట్లో ఉన్న ఏమంటారు ఆ స్ట్రెస్ ఫీలింగ్ అంతా పోతుంది అనమాట. కాస్త అలా కాసేపు అలా బయట తిరిగి వస్తే చల్లగాలికి బాగుంది అనిపిస్తుంది. సో అదే అండి, ఇక్కడ వచ్చేసి నేను గిన్నెలు కూడా క్లీన్ చేసేసి కిచెన్ అంతా మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా కొన్ని ఉన్నాయిలేండి, ఇంకా డిన్నర్ అయిన తర్వాత క్లీన్ చేస్తాను. కొన్ని మ్యాండేటరీ థింగ్స్ ఉండిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ ఎలాగో నెక్స్ట్ మళ్ళీ వస్తాయి కదా, మళ్ళీ డిష్ అవుట్ చేయడం ఎందుకు అన్నట్టు ఉంచేసాను.
చేతను ఎవరి కోసం వెయిట్ చేస్తున్నామ్మా? గట్టిగా చెప్పు. ఎవరున్నారు అక్కడ? ఆంటీ ఉన్నారా? చేతన్ డైలీ సాయంత్రం వాళ్ళ నాన్నగారి కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటాడండి. ఇక్కడ ఒక్క బైక్ సౌండ్ వచ్చినా నాన్న వచ్చేసా, నాన్న వచ్చేసా అంటాడు. వచ్చేసారా నాన్న? చూడిటు, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? ఇటు చూసి చెప్పు, వినిపించట్లే. ఎవరి కోసం? నాన్న వచ్చేసా? ఏరి నాన్న స్కూలా? ఇంకా రాలేదా? ఇంకా చాలా.
సో విన్నారా, చేతనైతే డైలీ ఇంకా సన్సెట్ అయ్యే టైంకి మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడనమాట బయట అలా నుంచుని. ఒకవేళ ఎప్పుడైనా ఎక్స్ట్రా క్లాస్ ఉండి లేట్ అయితే అమ్మ నాన్న రాలా ఫోన్ చేయి ఫోన్ చేయి అని చంపేస్తుంటాడనమాట. వాడికి అంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది టైం పట్ల. అంటే ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్తారు ఇవన్నీ కూడా వాడికి అర్థమైపోయినాయి అనమాట. నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ డే నేనైతే బేసిక్ మేకప్ వేసుకుని రెడీ అయిపోయాను. ఇంక ఎంత వేసుకున్నా హెయిర్ అయితే మొత్తం సెట్ చేసినా వెళ్ళేసరికి అయిపోతుంది. ఇంకా అందుకే అక్కడికి వెళ్ళిన తర్వాత హెయిర్ సెట్ చేసుకుంటున్నాను. ఇది ఫైనల్ మేకప్ లుక్ అనమాట. ఇంక ఇలా అయితే రెడీ అయ్యి న్యూస్ చదివేస్తాను. సో ఇక్కడికైతే ఈ వ్లాగ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.